Hi friends, welcome to Srinivasa agriculture land. ఇదంతా విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు. మనకు ఫ్రంట్ భాగం కార్ ఉంది కదా, కార్ బ్యాక్ సైడ్ వరకు మనకు బీటీ రోడ్ ఆల్రెడీ అయ్యింది. పక్కనే విలేజ్ ఉంటుంది, విలేజ్కి బ్యాక్ సైడే విలేజ్ to విలేజ్ road sanction అయితే అయ్యింది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 250 ఫీట్ల దాకా ఉంటుంది. రోడ్డుకు పక్కనే మనకు బోర్ కూడా ఉంది, ఫుల్ వాటర్. మనకు వచ్చేసి 1 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేలింగ్కి వచ్చింది. Clear title property. Soil ప్రకారంగా చూసుకుంటే ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. జనగామ జిల్లా, జనగామ జిల్లా నుంచి మనకు కేవలం 14 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాలుగు మూలలు స్క్వేర్లో ఉంటుంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్, ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బోర్ ఉంది కాబట్టి మనం ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు, తోట కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎర్రనేల. విలేజ్ టు విలేజ్ రోడ్ అయితే బీటీ రోడ్ సాంక్షన్ అయింది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉంది. ఈ ప్రాపర్టీ కనుక కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.